ఎల్ల నృపులు వలువ ఎరగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగు లెస్స అన్నాడు అలనాటి ఆంధ్రభోజుడు. ఈనాడు తెలుగు లెస్ అవుతున్న సందర్భంలో పెద్దలు మాన్యులు గుత్తికొండ సుబ్బారావు గారు, అదేవిధంగా జేవి పూర్ణచంద్రరావు గారి పూర్ణచంద్ర గారి ఆధ్వర్యంలో ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో రెండవ రోజు పరిశోధనా రంగ ప్రతినిధుల సదస్సుకు అధ్యక్షత వహించినటువంటి పెద్దలు సవరం వెంకటేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పరిశోధక అగ్రేసరులకు, వేదిక ముందున్నటువంటి ఎందరో సాహితీ పెద్దలకు, మాన్యులకు, సాహితీ అభిమానులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య. నేను యాదాద్రి భువనగిరి జిల్లా ప్రభుత్వ డిగ్రీ కళాశాల రామన్నపేట తెలుగు శాఖ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పట్టా పొందాను. మనసు కవి ఆచార్య ఆత్రేయ రచనలపైన పరిశోధన చేసిన వాడిని. యక్షగాన సాహిత్యంలో కల్పిత కథల మీద ఎంఫిల్ చేశాను. సుమారు ఒక నూట పది యక్షగానాన్ని నేను సేకరించగలిగాను. ఒక ఎంఫిల్ థీసిస్ కోసం ఒక నూట పది యక్షగానాన్ని సేకరించాను. ఊరూరా తిరిగి ఎక్కడ యక్షగాన కళాకారులు కనపడితే అక్కడికి వెళ్ళి ఆ యక్షగానాన్ని నేను సేకరించాను. అది ఒక పిహెచ్డి థీసిస్ వాస్తవానికి, కానీ ఎంఫిల్ కోసం అంత శ్రమించాల్సిన అవసరం లేదు. కానీ ఒక పరిశోధన పట్ల నాకున్నటువంటి ఆసక్తి, చేస్తే చాలా సమగ్రంగా చేయాలి, దానికి న్యాయం చేయాలి అనేటువంటి తపన నాకు ఉండేది. అయ్యా నువ్వు చాలా లోతుగా వెళ్తున్నావు, ఇది పిహెచ్డి చేయాల్సినటువంటి అంశం అయినప్పటికీ కూడా నువ్వు చాలా వ్యయ ప్రయాసాలు కోరుతున్నావని మా గైడ్ ఆచార్య ఎన్ఆర్ వెంకటేశం గారు అన్నప్పటికీ కూడా నేను యక్షగాన సాహిత్యం మీద ఎంఫిల్ చేశాను. నాకు చాలా ఇష్టమైన కవి, మనసు కవి ఆచార్య ఆత్రేయ రచనలపైన నేను పిహెచ్డి చేశాను. అది జానపద సాహిత్యం, ఇది శిష్ట సాహిత్యం, ఒక విధంగా చెప్పాలంటే ఆధునిక సాహిత్యం. ఆత్రేయ సాహిత్యం మీద నేను పిహెచ్డి ఆ టాపిక్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాటికి, అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాటికి ఆత్రేయ నాటికల మీద పైడిపాల గారు ఎంఫిల్ చేశారు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో. సమగ్రంగా ఎవరు చేయలేదు. కాబట్టి నేను ఆత్రేయ రచనల మీద సమగ్రంగా పరిశోధన చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకు అంటే దానికి పూనుకోవడం జరిగింది.
అయితే సమగ్రంగా ఇవాళ పెద్దలు అన్నారు ఒక మాట, ఇవాళ వచ్చేటువంటివన్నీ కూడా ఉపరిశోధనలు మాత్రమే, నిజమైన పరిశోధనలు కావని. అయితే ఎప్పుడైనా ఒక పరిశోధకుడు ఒక అంశం మీద పరిశోధన చేయాలనుకున్నప్పుడు ఆ అంశం పట్ల అవగాహన ఉండాలి. నేను కూడా ఇవాళ నాకు కూడా గైడ్షిప్ ఉంది, పరిశోధన పర్యవేక్షకులుగా నేనున్నాను. కానీ ఇవాళ పరిశోధన చేసే విద్యార్థులందరూ కూడా ఎలా ఉన్నారంటే వాళ్ళు జేఆర్ఎఫ్ సాధించి వస్తున్నారు మళ్ళీ, కానీ సమగ్రంగా సాహిత్యాన్ని అధ్యయనం చేయడం లేదు. వాళ్ళు జస్ట్ ఏంటంటే బట్టి పడుతున్నారు, జేఆర్ఎఫ్ సాధిస్తున్నారు, నెట్ సాధిస్తున్నారు, పిహెచ్డి జాయిన్ అవుతున్నారు, కానీ ఉపాధి పరంగా వాళ్ళు వస్తున్నారు తప్ప నిజంగా పరిశోధన చేయాలన్న ఆసక్తి వారికి కొరవడింది. కాబట్టి ఆ పరిశోధన చేయాలన్న ఆసక్తి అనేది వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు ఆ అంశానికి న్యాయం చేస్తారు, ఆ పరిశోధన న్యాయం చేస్తారు. నేను ఆత్రేయ రచనల మీద ఇంకా ఎవరైనా పరిశోధన చేశారా అనేటువంటి క్రమంలో పై మొట్టమొదటి ఎవరి దగ్గరికి వెళ్ళానంటే పైడిపాల పైడిపాల గారి దగ్గరికి వెళ్ళాను, అమలాపురం వెళ్ళాను. అక్కడ నుండి నా శోధన సాగింది. ఇలా నాగార్జున ఆంధ్ర యూనివర్సిటీ, నాగార్జున విశ్వవిద్యాలయం నుండి వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం వరకు ఇలా అన్ని విశ్వవిద్యాలయాల్లో ఇంకా ఎవరైనా ఆత్రేయ సాహిత్యంతో సంబంధం ఉన్నటువంటి ఆయన రచనలపైన ఎవరైనా పరిశోధన చేశారా అని ఆ విధంగా శోధించుకుంటూ వెళ్ళేటువంటి వాడిని. కాబట్టి ఏ పరిశోధకుడైనా ఏదో పై పై పరిశోధన చేయకుండా ఆ పరిశోధనలు కొనకుండా డాక్టరేట్ అంటే డాక్టరేట్లోనే రేటు ఉంది కాబట్టి అలా రేటు పెట్టి కొనేటువంటి దుస్థితికి ఇవాళ దిగజారిందంటే దానికి కారకులు ఎవరంటే మనమే. ఇవాళ పరిశోధన పర్యవేక్షకులుగా ఉన్నటువంటి వారే ఏదో ఒకటి చేయరా బాబు, ఏదో ఒకటి చేయరా బాబు అని ఆ విధంగా సలహాలు ఇచ్చేటువంటి పెద్దలు కూడా ఉన్నారు. కాబట్టి కాబట్టి ఆ విధంగా ఉండకుండా ఇంకొకటి ఏంటంటే ఇవాళ భాష వైపు నేటి యువత మళ్లించడం లేదు. వారిని వారిని అటువైపుగా మళ్లించాలి. అటువైపుగా మళ్లించాలంటే ఇవాళ ఏ ఇంజనీరింగ్ ఏ మెడిసిన్ చేస్తే అక్కడ డాలర్లు వస్తాయి, మంచిగా సంపాదించవచ్చు. కానీ మరి భాష పట్ల ఒక తెలుగు లిటరేచర్ అధ్యయనం చేస్తే ఏమొస్తుంది? తెలుగును ఒక ఆప్షన్గా తీసుకొని పరిశోధన చేస్తే ఏమొస్తుంది? ఏ పెద్దగా ఉపాధి లేదే. కాబట్టి ఇక్కడ తెలుగు వైపు విద్యార్థుల్ని మళ్లించాలంటే దానిని బేస్గా చేసుకొని ఇవాళ ఉపాధి కల్పించేటువంటి వాతావరణం ప్రభుత్వాలు కల్పించాలి. కానీ వాళ్ళ ప్రభుత్వ ప్రభుత్వ అధినాయకులకు కూడా భాష పట్ల ప్రేమ లేదు. ఒక ఎన్టీ రామారావు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగు భాష మాధ్యమంలో ఎవరైతే చదువుతున్నారో, చదివారో వారికి ఒక ఐదు శాతం రిజర్వేషన్ ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడం జరిగింది. కానీ వాళ్ళు ఏ పాలకుడు ఆ విధంగా ముందుకు వస్తున్నారు? ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎవరి కూడా ఇవాళ భాష పట్ల ప్రేమ లేదు.
నిజంగా ఇవాళ నూతన విద్యా విధానం వచ్చింది. నూతన విద్యా విధానం ప్రకారం కనీసం ఏడవ తరగతి వరకైనా ప్రతి విద్యార్థి తెలుగు భాష మాధ్యమంలో చదవాలి. ఆ విధంగా చదివినప్పుడే ఆయా రాష్ట్రాల మాతృభాషలు, ప్రాంతీయ భాషలు మనుగడ కొనసాగుతాయి, లేకపోతే కొనసాగవు. కాబట్టి ఆ నూతన విద్యా విధానం ప్రకారంగా ఇవాళ ఉభయ రాష్ట్రాల్లో కూడా కనీసం ఏడవ తరగతి వరకు మాతృభాష మాధ్యమంలో ప్రతి విద్యార్థి ఖచ్చితంగా విద్యాబోధన గావించాల్సిన అవసరం ఉండాల్సిన అవకాశం.